హ్మ్. అంటే ఇప్పుడు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మంచిది వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు?
హ్మ్. సో, వైటమిన్ డిలో ఆహారంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సన్‌లైట్.
హ్మ్.
సన్‌లైట్ ఒక ఆహారంలాగా తీసుకోవాలి. లైక్ మనకు డైలీ అన్నం, చపాతీ ఎలా తింటామో fifteen twenty minutes sunlight exposure అవసరం.
హ్మ్.
అది ఎర్లీ మార్నింగ్ ఉండొచ్చు. లేకపోతే బెస్ట్ టైం ఏంటంటే ఒక లెవెన్ టు ట్వెల్వ్ టైం. మధ్యాహ్నం లెవెన్ టు ట్వెల్వ్ టైంలో మనకి సన్‌లో ఆహ్, ఆ ప్రత్యేక ఆహ్, అల్ట్రా వయలెట్ రేస్ వస్తాయి. సో, ఆ యూవీఏ అండ్ యూవీబీ ఆహ్, రేస్ ద్వారా మనకి ఫ్యాట్‌లోంచి కొలెస్ట్రాల్ ఉంటుంది కదా! కొలెస్ట్రాల్ నుంచి అగైన్ మనకు వైటమిన్ డి ఆహ్, అది ఉత్పత్తి అవుతుందన్నమాట. So, sunlight fifty percent important.
okay.
వీటితో పాటు డైటరీ ఫుడ్స్ లైక్ మనకి dairy products, calcium or vitamin D ఆహ్, ఎక్కువ కావాలంటే మిల్క్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో, మిల్క్‌లో అగైన్ నార్మల్ స్కిమ్డ్ మిల్క్ కంట హోల్ మిల్క్ గానీ, ఫోర్టిఫైడ్ మిల్క్ అంటాం. So, వాటిలో బాగా ఆహ్, ఇంపార్టెంట్.
okay.
అండ్ సోయా మిల్క్ గానీ, బాదంలో కానీ, సో, ఇట్లాగా డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా హ్మ్. వీటిలో కూడా వైటమిన్స్ చాలా పుష్కలంగా ఉంటుంది. అట్లాగే మ అందరి ఇళ్లలో ప్రత్యేకంగా ఎక్కువగా ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్స్‌లో చేసుకునేదంటే మునగాకు. సో, మునగాకులో కూడా కాల్షియం అండ్ వైటమిన్ డి చాలా పుష్కలంగా ఉంటుంది. సో, ఇలాగా సన్‌లైట్‌తో పాటు ఈ డైటరీ చేంజెస్‌తో తోటి చూసుకోవచ్చు.
హుహు.
అదే నాన్ వెజ్ ఉన్నారనుకోండి, నాన్ వెజిటేరియన్స్ కోసం ఫిష్ ఉంటుంది. ఆర్ ఫిష్ లివర్ ఆయిల్ అనుకుంటుంది. సో, ఫిష్‌లో బాగా వైటమిన్ డి బాగా ఉంటుంది.
ఓకే.
అలాగే ఆహ్, చికెన్ గానీ, ఎగ్స్‌లో కూడా ఫోర్టిఫైడ్ ఎగ్స్ మనకి ఆహ్, విటమిన్ డి ఇన్‌ఫ్యూజ్డ్ ఎగ్స్ కూడా దొరుకుతున్నాయి. అవి కూడా తీసుకుంటే వాళ్ళకి సప్లిమెంటేషన్ లాగా ఉంటుంది. సో, ఇవన్నీ డైలీ రిక్వైర్మెంట్ వరకు సరిపోతుంది.
హ్మ్.
అదే డెఫిషియన్సీ ఉందనుకోండి, వాటికి వేరే ట్రీట్మెంట్ అవసరం పడవచ్చు.